రెడీమేడ్, దానిలో పది సీట్లు రెడీగా పెట్టుకుంటారు అన్నట్టు పెట్టుకొని ఏదైతుందో ఫ్లై. ఏం నాయన, ఏం రాష్ట్రము, ఏం రాజ్యం.
ఇప్పుడు కాంగ్రెస్ సీనియర్ నేతల కన్నా గట్టి నాయకుడు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులకు నాయకత్వ లక్షణాలు లేవు అని జానారెడ్డి కామెంట్ చేసిన పరిస్థితి.
మరి ఆయన ఎప్పుడు కామెంట్ చేసిండ్రు నాకు తెలియదే. ఆయన ఇప్పుడు రేవంత్ రెడ్డి సమర్థత గురించి మాట్లాడి ఉంటే మాట్లాడి ఉండొచ్చు. సీనియర్లకు సమర్థత లేదు అని చెప్పి ఆయన భావించి ఉంటే నేనైతే I don't think it's not correct. ఆయన సీనియర్ మంత్రి, మరి ఆయనకు సమర్థత లేదా? ఆయనే అందరికంటే సీనియర్ మంత్రి ఆయన కదనే, ఆయనకు అవకాశం రా
ఎందుకు మాట్లాడలే? ఇరవై ఆరో తారీఖు ఇరవై ఏడో తారీఖు ఆంధ్రజ్యోతి రాయపూర్ ప్లీనరీలో మాట్లాడాడు.
తెలియదు నాకు.
ఆంధ్రజ్యోతిలో ఇచ్చారు ఇరవై ఏడో తారీఖు ఫిబ్రవరి రాయపూర్ ప్లీనరీ.
డెఫినెట్లీ ఇప్పుడు రేవంత్ రెడ్డి సమర్థం సమర్థుడు అనేది అంతవరకు it's all right. ఇవాళ ఇవాళ హైకమాండ్ తీసుకునే ఈ నిర్ణయమైనా కానీ సరైన సమయం లోపల సక్రమంగా తీసుకుంటే చెప్పి భావిస్తాం. It's right. దాని అర్థం ఏదైతుందో ఇక ఇతరులు సమర్థులు కారు అని ఆయన అనుకోవడానికి వీల్లేదు. Thank you.
Telangana రాష్ట్రంలో పార్టీల ఫిరాయింపు పర్వం తారాస్థాయికి చేరుకున్నది. ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఐదుగురు కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. మొన్నటి రీసెంట్గా చేరిన సంజయ్ కుమార్ ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో, మన జగిత్యాల ఎమ్మెల్యే, వారి విషయంలో కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడు, నలభై ఏళ్ల రాజకీయం, పదిసార్లు పోటీ చేస్తే ఆరుసార్లు గెలిచినవాడు, అట్లా పెద్ద ఎత్తున మరి మంచి నైతిక విలువలు గలవాడు ఆయన జీవన్ రెడ్డి. జీవన్ రెడ్డి గారికి ఇవాళ చేదు అనుభవం ఎదురైంది. ఆయన పార్టీని ప్రశ్నించే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా తనకు తెలవకుండా తన నియోజకవర్గంలో మొన్నటిదాకా టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉండి మొన్న కూడా గెలిచిన వాడిని ఇవాళ మీరు ఎట్లా చేర్చుకున్నారు, తనకు అసలు కనీస సమాచారం ఇవ్వకుండా, తన తనకు కానీ తన సహచరులు కానీ ఎవరికి సమాచారం ఇవ్వకుండా ఎట్లా చేర్చుకున్నారనే దాని మీద ఆయన అలక వహించిండు. చివరికి ఆయనకున్న ఎమ్మెల్సీ పదవిని కూడా త్యాగం చేయడానికి రాజీనామాకు సిద్ధపడ్డాడు. ఈ దశలో నష్ట నివారణ చర్యలు చేపట్టిన వాళ్ళందరికీ కూడా ఆయన ఒక ప్రశ్న వేస్తున్నారు జీవన్ రెడ్డి గారు. వినదగుని ఎవరు చెప్పినా అన్నట్టు మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఆ మాట వింటదా, వినుకుంటూ ఉంటుందా? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ, కానీ అంతర్గత ప్రజాస్వామ్యం మొత్తం నోరు మూసుకొని కూడా కూర్చో కూర్చోలేరు, ఇటు పక్కన బహిరంగంగా పడలేరు. కనుక మనకు జీవన్ రెడ్డి గారి ప్రశ్న ఒకటి మౌలికమైన ప్రశ్న రేవంత్ రెడ్డి గారికి వేస్తున్నారు. తనకు తెలియకుండా చేయడం ఒకటి నాకు ఆగ్రహానికి కారణమైంది, నాకు మనస్తాపానికి గురైనాడు. రెండవది, ఇప్పుడు ఏం అవసరం వచ్చిందని మీరు చేసుకుంటున్నారు అనేది ఒకటి. గతంలో కేసీఆర్ చేసిన పని మీరు చేస్తే మరి మీకు నైతిక విలువలు ఎట్లున్నట్లు లెక్క. గతంలో కేసీఆర్ చేసిన దాన్ని మన బాధితులుగా మనం మన పార్టీ వాళ్ళందరూ పోతున్నారని బాధపడ్డాం, ఆనాడు విమర్శించినాం. ఆనాడు విమర్శించిన వాళ్ళమే పార్టీ మారిన వాళ్ళని వాళ్ళతో కొట్టి చంపని మనం పిలిపించిన వాడమే ఇప్పుడు మళ్ళీ చేర్చుకుంటే మనకు ఉన్న విశ్వసనీయత ఎట్లుంటుంది అనే దాన్ని ప్రశ్నిస్తున్నాడు. ఒకటేమో కేసీఆర్ చేసిన తప్పే మనం చేస్తే ఎట్లా ఉంటుంది, తప్పు కదా, రెండుసార్లు చేశారు ఆయన. రెండవది, ఇప్పుడు అరవై నాలుగు ప్లస్ ఒకటి మొన్న ఉప ఎన్నికల్లో వచ్చింది, అరవై ఐదు సీట్లు ఉన్నప్పుడు ఇక అంతకంటే మెజార్టీ కావాల్సి ఉంది. పరిపాలన సజావుగా సాగించుకోండి, అనవసరంగా ఈ ఫిరాయింపుల ద్వారా తనను చెప్పకుండా తన తన నియోజకవర్గ ఎమ్మెల్యేలు చేర్చుకోవడం ఒకటైతే, బేసిక్గా ప్రశ్న ఆయన వేస్తున్నారు. ఆ బేసిక్ ప్రశ్నకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పుకోవాల్సింది చెప్పుకోవాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఆయన బహిరంగంగా ఈ ప్రశ్న వేసిండు, ఏదో పార్టీ నాయకులతో వాళ్ళతో కాకుండా మీడియా ముఖంగా మాట్లాడిండు. కనుక నష్ట నివారణ చర్యలు ఎన్ని ఉన్నా కూడా ఆయన మరి అలక వహించుడు, తెల్లారే రాజీనామా చేస్తాన్నారు ఎమ్మెల్సీకి, కానీ కొంచెం ఆలోచిస్తున్నారు అనిపిస్తుంది. ఢిల్లీకి పిలిపించారు ఆయనను అధిష్టానం. ఢిల్లీలో ఒక మధ్య మార్గంగా నీకు పదవి ఇస్తాను, మంత్రి పదవి ఇస్తాను, మంత్రివర్గం తీసుకుంటాను మిమ్మల్ని అంటే ఊరుకుంటాడా? ఊరుకుంటే అప్పుడు ఏమవుద్దంటే ఆయన ప్రశ్న అక్కడ ఆగిపోతుంది. మరి పదవి కోసం ఆయన ఈ ప్రశ్నను దిగమింగినట్లు అవుతుంది. కనుక లేదు పదవితో సంతృప్తి పడదాం, చేర్చుకున్న వాడికన్నా తనకు మంచి విలువ ఇచ్చింది అనుకుంటే అప్పుడు ఈ మొత్తం మౌలికమైన ప్రశ్నతో పాటు ఈ మొత్తం సమస్య టీ కప్పులో తుఫానుగా మారే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. ఏదైనా జరగదు, కాంగ్రెస్ పార్టీలో ఏదైనా జరగవచ్చు. ఏదైతే రేవంత్ రెడ్డి చేసిన పొరపాటును పొరపాటే అని అధిష్టానం అంగీకరించి ఇక ఈ ఆయన మౌలికమైన ప్రశ్న వేయకండి, మీకు తగిన విలువిస్తాం పార్టీలో, ఎట్లాగో కొద్ది రోజుల్లో ఎమ్మెల్సీ ముగుస్తుంది కనుక మళ్ళీ మీకు ఏదైనా మన మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్సీగా మిమ్మల్ని తీసుకొని మంత్రి పదవులు తీసుకుంటాం అని అనడమా, లేకుంటే ఎమ్మెల్సీ పదవి ఎట్లాగ ఉంది ఇప్పుడు కనుక దా ఇప్పుడే మంత్రివర్గంలోకి విస్తరణ తీసుకోవడమా అనేది ఒక రకంగా అక్కడ అధిష్టానం దగ్గర వీరికి ఏమి ఏమి హామీ లభిస్తుంది, దాని ద్వారానే జరుగుతుంది అనుకోవచ్చు. కానీ ఈ ప్రశ్న మాత్రం జీవన్ రెడ్డి గారు వేసిన ప్రశ్న మౌలికమైన ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోతుందా, లేకుంటే ఆ ప్రశ్నకు సమాధానం దొరుకుతుందా? అంటే ఇక్కడి నుంచి మీరు ఫిరాయింపులు ప్రోత్సహించకండి అని అధిష్టానం గట్టిగా చెప్తుందా, లేదు లేదు టిట్ ఫర్ టాట్ వాళ్ళు అది చేసారు మనం కూడా చేయకపోతే ఎట్లా, మన బలాన్ని పెంచుకోకపోతే ఎట్లా అనే దాంతో పోతారా? రేవంత్ రెడ్డి స్ట్రాటజీ ఏమిటి, మరి ఆయన పక్కన ఉన్న వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీ ఏంటిది? అట్లానే మరి తన సొంత వ్యక్తులు నమ్మలేకనే బయట నుంచి తెచ్చుకొని తన మెజార్టీని నిరూపించుకొని ప్రయత్నం చేస్తున్నారా రేవంత్ రెడ్డి గారు? అధిష్టానం రేపు ఏమైనా రేవంత్ రెడ్డిని మార్చదలుచుకుంటే తనకు కావలసిన మద్దతుని ఇప్పటి నుంచే కూడగట్టుకుంటున్నాడా? ఇవన్నీ శేష ప్రశ్నలే. ఏదైనా సరే రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు. కనుక ఇవాళ జీవన్ రెడ్డి గారి ప్రశ్న అటు అందరూ హర్షించదగ్గ ప్రశ్న. ఆనాడు కేసీఆర్ గారు చేసిన తప్పే మళ్ళీ మనం చేస్తే మనం ఏ ముఖం పెట్టుకొని ప్రజలకు పోతామని ఆయన అంటున్నాడు. దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కేంద్ర అధిష్టాన వర్గంది, కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గంది, దాంతోపాటు రాష్ట్ర పార్టీది కూడా అని అందరూ తలపోస్తున్నారు.